కరెక్ట్ గేమ్ ఆడతలేడు అని చెప్పి అంటున్నారు, మీరేమంటారు?
కళ్యాణ్ గేమ్ కూడా ఓకే, బాగా ఆడతారు తను కూడా.
అంటే ఎక్కువ తనూజాకి సపోర్ట్ చేసుకుంటూ ఉంటున్నాడు హౌస్ లో, మీరు ఎట్లా చూస్తున్నారు?
ఆ అవును, తను ఏమో
బిగ్ బాస్ గా హై ఇచ్చే మూమెంట్ ఏంటండి మీ దృష్టిలో?
హై ఇచ్చే మూమెంట్ అంటే అంటే బిగ్ బాస్ బాగుంటది కాబట్టి ఫస్ట్ నుంచి చూస్తాము. But Bigg Boss okay.
Bigg Boss best contender ఎవరు కంటెస్టెంట్స్ లో?
Tanuja.
Tanuja. So ఎందుకు తనూజ? సరే, మన ఒక పోలింగ్ పెట్టారు. పోలింగ్ లో హైయెస్ట్ ప్రజలు ఓటేసింది సుమన్ శెట్టి గారికి. ఆ, సుమన్ శెట్టి గారి తర్వాత థర్డ్ ప్రెస్ థర్డ్ లో ఉంది తనూజ, Emmanuel, Suman Shetty.
Tanuja second, Emmanuel.
మళ్ళీ దీనికి ఏం చెప్తారు?
అది ఆడియన్స్ ప్రకారం మనకు సంబంధం లేదు. ఫస్ట్ మా అంటే ఈ టాప్ త్రీలో మాత్రం ఈ ముగ్గురు ఉంటారు కన్ఫామ్ గా, అది నేను చెప్తున్నా.
ఓకే, సో మీరు తనూజ ఫ్యాన్ అక్క?
అలా ఏం లేదు, కానీ బిగ్ బాస్ చూస్తా కాబట్టి అందరు ఫ్యాన్సే నాకు. వాళ్ళు ముగ్గురు టాప్ లో ఎవరు ఉంటారంటే వాళ్ళు ఉంటారని చెప్తున్నా అంతే. కప్ప
సో రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు?
Winner Tanuja, runner Emmanuel.
Emmanuel.
Okay,
Tanuja మూడో ప్లేస్ లో ఉన్నప్పుడు ఎందుకు ఇస్తారు తనూజ కప్పు?
వస్తారు కదా కన్ఫామ్ గా. ఇంకా ఈ వీకెండ్స్ ఉన్నాయి కదా, ఇది సిక్స్టీ సెవెన్ డేస్ ఈ రోజుకి అయింది.
అంటే ఇప్పుడు హై ఓటింగ్ సుమన్ శెట్టి గారికి ఉంది కదా,
బట్ లాస్ట్ వరకు ఎలా ఉంటుందో చెప్పలేం కదా.
మళ్ళీ సో ఇప్పుడు తనూజాకు మాస్క్ ఉందా లేదా కొంతమంది అంటున్నారు. సపోజ్ ఈ అన్న అన్నాడు
నా ఉద్దేశం చెప్తున్నా, నా ఇన్నర్ ఫీలింగ్ తనైతే లేదు.
లేదు, ఎట్లా చెప్తున్నారు
ఆ, అవును, ఏమో తన గేమ్ పర్పస్ గా తన బిహేవియర్ అలా అనిపించింది, తను చెప్తున్నా. తను
అంటే? సో రిలేషన్ అనే క్వశ్చన్ అనేది ఓల్డ్. సో తనూజ కప్పు రావడానికి ఒక రెండు ప్లస్ పాయింట్లు చెప్పండి.
తను గేమ్ మంచిగా ఆడుతుంది,
చెప్పక అక్క, చెప్పు చెప్పు.
తను గేమ్ మంచిగా ఆడుతుంది కాబట్టి నాకు తనుజ అంటే ఇష్టం, బాగా ఆడుతుంది.
అలా ఏడుస్తుంది ఎప్పుడు అంటున్నారు, మళ్ళీ దానికి ఏమంటారు మీరు?
ఏడుస్తుంది అంటే తను ఇన్నర్ ఫీలింగ్ అలా చెప్పేస్తుంది బయటకు, ఏడుస్తుందని చెప్తుంది అంతేగాని.
ఏడిస్తే చెప్పేది ఇందాక, ఏడుస్తుంది అక్క బొంత కప్పుకొని.
బ్రో.